శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో శనివారం రోజున రాకింగ్ స్టార్ డాన్స్ అకాడమీ ఇన్స్టిట్యూట్లో రాయలసీమ ప్రేమకథా చిత్రం మూవీ ఆడిషన్స్ నిర్వహించిన రాయలసీమ ప్రేమకథా చిత్రం మూవీ దర్శకుడు గోపి వర్మ గారు. ఈ సందర్భంగా దర్శకుడు మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతంలోని అనంతపూర్, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలోని కళాకారులకు ఈ సినిమాలో అవకాశం ఇస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కదిరి మనోజ్ dance academy dance master doctor Manohar గారు మరియు మదనపల్లి సీనియర్ డ్యాన్స్ మాస్టర్ సూర్యకుమార్ గారు మరియు rocking star dance academy institute Aslam గారు మరియు వంశీ మహేష్ గారు తదితరులు పాల్గొన్నారు.
మన గోపి వర్మ సార్ గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సినిమాకు సంబంధించి ఇంకా ముఖ్యమైన సమాచారము, ఈ ఆడిషన్స్ ఎలా ఉండబోతాయి అనే సమాచారాన్ని గోపి వర్మ సార్ గారు మీకు చెప్తారు. దాన్ని బట్టి నెక్స్ట్ మీరు ఆడిషన్స్లో మీరు ఆ విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పేసి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
హాయ్ అందరికి గుడ్ మార్నింగ్. మీరు ఆల్రెడీ రాయలసీమ ప్రేమ కథ అన్నప్పటికీ యూట్యూబ్లో సెర్చ్ చేసింటారు నాకు తెలిసినంతవరకు. సో దాని గురించి అంత తెలుసుకుని ఇక్కడ దాకా వచ్చింటారు కాబట్టి. సో ఇది టోటల్గా లవ్ స్టోరీ మన అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు ఈ నాలుగు జిల్లాలోనే ఉంటుంది సినిమా ఆల్మోస్ట్. అందులో భాగంగా మన జిల్లాలో సంబంధించి ఎవరైతే టాలెంట్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన ధర్మవరంలో మన మూవీ ఆడిషన్స్ పెడుతున్నారు. సో ఈ ఆడిషన్స్కి ఇక్కడ మీకు ఈ అవకాశాన్ని కల్పించిన మీ మాస్టర్ గారికి, అస్సాం గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు కూడా, ఎందుకంటే మీకు ఇలా
నమస్కారం అండి. నా పేరు శ్రీలక్ష్మి. నేను బెంగళూరు నుంచి ధర్మవరం వచ్చాను ఈ ఆడిషన్ కోసం వచ్చాను అనమాట. నేను ఇప్పుడు శివలక్ష్మణ్ చిత్రం నుంచి ఒక ఆమని గారు డైలాగ్ చెప్పాలనుకుంటున్నాను. ప్రారంభించాను. పిన్ని గారు, రేపు నా పెళ్లి ముహూర్తము, పెళ్లి సంబంధాలు చూస్తున్నాను అనమాట. మీరు అక్కడికి మాత్రం తప్పకుండా రాకూడదు. ఎందుకో తెలుసా? ఒకవేళ మీరు వచ్చినా మీతో పాటు మీ అమ్మాయిని మాత్రం తీసుకురాకూడదు. ఎందుకంటే ఒకవేళ పెళ్లి కొడుక్కి తను నచ్చేసింది అనుకోండి, మరి నా పని అంతే, గోవింద. అందుకే పిన్ని గారు రావద్దని చెప్తున్నాను. అర్థమవుతుందా? ఏమిటో.
Do you know Vijay? He is beyond the birthday. ఎప్పుడు చూడు నాన్న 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 అంటూ నా వెనకలు తిరగడం కాదు. తెరవకండి నాన్న. ఆ రోజు కూడా ముఖం మీద అలానే పడింది. You are doing well నాన్న. యాక్టింగ్ బాగా చేస్తున్నారు, అలానే చేయండి. జ్యోతి, లోపల పిలుచుకొని వెళ్ళు వీడిని. ఆ రోజు మీరు నన్ను కొట్టారు నాన్న. ఇప్పుడు నేను మిమ్మల్ని కొట్టాను. అప్పుడే ఓడిపోయారు నాన్న మీరు. మేబీ మీరు ఈ బడిలో గ్రేటెస్ట్ ఫాదర్ కాకపోవచ్చేమో, కానీ you are the greatest to me. కానీ మీరు బెటర్ ఫాదర్ అయితే కాలేదు నాన్న. బెటర్ ఫాదర్ అయితే కాలేదు. And I believe that I'm the greatest son in the world. మీరంటే నాకు ఎందుకు అంత ఇష్టమో నాకు తెలియదు నాన్న. నా దగ్గర జవాబు లేదు.
అవకాశం కల్పించిన rocking star dance academy master గారికి మేము కూడా చిన్న సత్కారం చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇంత మంచి అవకాశం మీకు కల్పించినందుకు. సో మీ అందరి సమక్షంలో చిన్న సత్కారం. కూర్చోండి. ఉంది, ఉందిలే. ఆయన కూడా ఉంటాను. ఉందిలే, పర్లేదండి. కాదు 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 బ్రదర్, ఒక నిమిషం కూర్చోండి, ఏం కాదు. రైట్. అంటే పేరు చెప్పాం కదా, మళ్ళీ అది వీడియోలో ఉంటుంది. సో ఇంకెవరు మాస్టర్ మీరేనా? ఇక్కడ మాట్లాడుకోవాలి మళ్ళీ. మళ్ళీ ఇబ్బందులు అవుతాయి. సూర్య సార్, అదే సూర్య సార్.
అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఈ ఆడిషన్స్ జరుగుతున్నప్పటి నుంచి మంచి వీడియోస్ తీస్తూ, తను ఎంకరేజ్ చేస్తూ, మా పిల్లల్ని ఇంతగా ఎంకరేజ్ చేసినందుకు మీడియా అప్సర్ గారికి కృతజ్ఞతలు అండి.
ఆసిఫ్ బ్రో.
Thank you so much అండి. నిలబడండి.
సరేమ్మా. రండి. రండి భయ్యా. మీరంతా లాంగ్ లాంగ్ వెళ్తారు ఎందుకు?
మనందరం ఇప్పుడు వచ్చేసి రాయల సినిమా పేరు చెప్తాను, మనందరం ఆల్ the best, ఓకేనా? రాయలసీమ ప్రేమ కథ మూవీకి ఆల్ the best.
And but last but not a least, ఇంకోటి మా స్నేహితుల గురించి చెప్పాలా, మా అనిల్ పొద్దు నుంచి బాగా కష్టపడ్డాడు దీనికి. Thank you so much Anil.
తెర వెనుక తెర వెనుక ఉండేది అంతా.
అలాగే <laughs> Thank you so much. అలాగే మా సపోర్టర్ మా రాకేష్ డాన్స్ అన్నకి, కడపల సుధాకర్ రెడ్డి అన్నకి thank you so much అన్న.
ఓకేనా?
Thank you. పిల్లలందరూ.
మంది రండి. రండి, రండి, రండి.
అంత జాగ్రత్త.